హాయ్ హలో మేడమ్స్, ఇది మీ డిఎం కలెక్షన్స్. ఇది వచ్చేవరకు bridal wear మగ్గం వర్క్ బ్లౌజు. ఇది ఇది ఇవాళ ఆఫర్ ప్రైస్లో పెట్టడం జరిగిందండి. ఆఫర్ ప్రైస్ ఎందుకు అనంటే కొత్తగా ఆఫ్లైన్ స్టోర్ అనేది ఓపెన్ చేశాను నేను, దానివల్ల ఆన్లైన్ వాళ్ళకి కూడా ఆఫర్ ప్రైస్ పెట్టాను. దీనికి గాను ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలి, ఫైవ్ టు టెన్ మెంబర్స్కి షేర్ చేయాలి, వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ ప్రైస్ అండి. Eight fifty plus free shipping అండి. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే. ఎవరికైనా మన ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా ఎవరికైనా అయితే ట్రిపుల్ నైన్ అండి. ఇది ట్రిపుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అండి. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఆఫర్ ప్రైస్. ఇది వచ్చేవరకు కలరు బాటిల్ గ్రీన్ కలర్. ఇది ఇది హ్యాండ్ పార్ట్ అండి. ఇది ఎల్బో హ్యాండ్ bridal wear అండి. ఇది పాటూర్ పట్టు క్లాత్, వన్ మీటర్ క్లాత్ అండి. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ డెప్త్ వచ్చేవరకు టెన్ టు లెవెన్ ఇంచెస్ ఉంటుందండి. ఇది చూడండి, ఇది అక్కడక్కడ షుగర్ బీడ్స్ బుట్టీస్ యూజ్ చేసామండి, చిన్న చిన్న బుట్టీస్. ఇది హ్యాండ్ తోటి చేసిన వర్క్ అండి. ఇది చాలా తక్కువ ప్రైస్ పెట్టానండి, ఆఫర్ ప్రైస్. చూడండి, ఎవ్వరూ ఇవ్వరండి ఇంత తక్కువ ప్రైస్కి. ఇది వచ్చేవరకు ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ డెప్త్ వచ్చేవరకు సెవెన్ టు ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి ఫ్రంట్ నెక్ డెప్త్ వచ్చేవరకు. పాటూర్ పట్టు క్లాత్, వన్ మీటర్ క్లాత్ అండి. ఇది దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇది కలర్ వచ్చేవరకు టమాటో పింక్ కలర్ అండి. ఇది కలర్ వచ్చేవరకు టమాటో పింక్ కలరు. ఇది హ్యాండ్ పార్ట్ అండి. పాటూర్ పట్టు క్లాత్ అండి, వన్ మీటర్ క్లాత్ ఇది. ఇది బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ వచ్చేవరకు టెన్ టు లెవెన్ ఇంచెస్ ఉంటుందండి డెప్త్. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది ఆఫర్ ప్రైస్ ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ మాత్రమేనండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలి, ఫైవ్ టు టెన్ మెంబర్స్కి షేర్ చేయాలండి, వాళ్ళకి మాత్రమేనండి ఆఫర్ ప్రైస్. ఇది మంచి రాయల్ బ్లూ కలర్ అండి. ఇది కలర్ వచ్చేవరకు ఇది హ్యాండ్ పార్ట్. హ్యాండ్స్ అనేది ఎల్బో హ్యాండ్స్ ఏనండి. ఇవి బ్రైడల్ కోసం బ్రైడల్ వేర్ అండి. ఇవన్నీ హెవీ హెవీ డిజైన్స్ మగ్గం వర్క్. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. ఇది ఫ్రంట్ నెక్ అండి.
ఇది వచ్చేవరకు గ్రీన్ కలర్ అండి. ఇది కల్నేత గ్రీన్ కలర్. ఇది ఇది హ్యాండ్ పార్ట్ చూడండి. ఇది హ్యాండ్ పార్ట్, ఎల్బో హ్యాండ్ అండి. నేను చూపించేవన్నీ ఎల్బో హ్యాండ్సే. వన్ మీటర్ క్లాత్ అండి ఇవి. ఓన్లీ త్రీ డేస్ మాత్రమేనండి ఆఫర్ ప్రైస్. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్ అండి. ఇది వచ్చేవరకు వైలెట్ కలర్ అండి. ఇది చూడండి, మంచి డార్క్ వైలెట్ కలర్ ఇది. ఇది వచ్చేవరకు బ్యాక్ హ్యాండ్ పార్ట్ అండి. ఇది ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఇక్కడ ఇవి ఊడిపోవండి చూడండి. ఇవి ఒకసారి మొత్తం గమ్ తోటి స్టిక్ చేసినవి. ఎక్కడికెక్కడ నాట్స్ ఉంటాయండి ఇవి. దేనికి దానికి ఒకటి ఊడిపోతే ఇంకోటి ఊడిపోవడం అలా ఉండదండి. ఇది ఇవి హ్యాండ్ తోటి చేసినవండి. ఇట్లా హ్యాండ్ తోటి అంటే ఇక్కడ నీ ఇక్కడ హోల్స్ ఉంటాయండి. ఇలా హోల్స్ ఉన్నవి హ్యాండ్ తోటి చేసినవండి, మిషన్ వర్క్ కాదండి ఇది. వచ్చేవరకు రామా గ్రీన్ కలర్ అండి. ఇది రామా గ్రీన్ కలర్. ఇది పికాక్ డిజైన్ వస్తుంది చూడండి. పికాక్ డిజైన్ స్టోన్స్ వస్తుందండి. స్టోన్స్ షుగర్ బీడ్స్ యూజ్ చేసామండి. హెవీ డిజైన్ అండి ఇది. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్. ఈ ఆఫర్ అనేది మన సబ్స్క్రైబర్స్ మాత్రమేనండి ఆఫర్ అనేది. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి, ఫ్రంట్ నెక్ అండి. ఇది కలర్ వచ్చేవరకు రామా గ్రీన్ కలరు. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వాట్సాప్ చేయండి. నెక్స్ట్ పర్పుల్ కలర్ అండి. ఇది పర్పుల్ కలర్ అండి. ఇది హ్యాండ్ పార్ట్. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. చూడండి ఒకసారి డిజైన్ వచ్చేవరకు. ఇది ఫ్రంట్ నెక్ అండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమేనండి ఇది ఆఫర్ ప్రైస్. ఇది గ్రీన్ కలరేనండి, లీఫీ గ్రీన్ కలర్. ఇది హ్యాండ్ పార్ట్ అండి. ఇది క్లాత్ వచ్చేవరకు పాటూరు పట్టు క్లాత్ అండి, వన్ మీటర్ క్లాత్.
ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. ఇది ఫ్రంట్ నెక్ అండి. కలర్ వచ్చేవరకు లీఫీ గ్రీన్ కలర్ అండి ఇది. నెక్స్ట్ ఇది వచ్చేవరకు మస్టర్డ్ ఆరెంజ్ అండి. ఇది వచ్చేవరకు మస్టర్డ్ ఆరెంజ్. ఇది హ్యాండ్ పార్ట్ అండి. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. మస్టర్డ్ ఆరెంజ్ కలర్ అండి ఇది. పట్టు శారీస్ మీదకి సెట్ అవుతుంది ఇది కలర్ వచ్చేవరకు. వచ్చేవరకు ఫ్రంట్ నెక్ అండి. మస్టర్డ్ ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేవరకు టమాటో పింక్ కలర్ అండి ఇది. చూడండి ఒకసారి డిజైన్. ఇది స్కాల్పెల్ బోర్డర్ అండి. ఇది కట్ వర్క్ డిజైన్ చూడండి. హ్యాండ్ పార్ట్ చాలా బాగుందండి, సూపర్ ఉందండి. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేవరకు front neck. Offer price only three days మాత్రమేనండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన ఛానల్ని దీనికి గాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. షేర్ ఫైవ్ టు టెన్ మెంబర్స్కి షేర్ చేసి ఉండాలి, లైక్ చేసి ఉండాలండి. వాళ్ళకి మాత్రమేనండి ఈ offer price eight fifty plus free shipping. ఎవరికైనా సరే ట్రిపుల్ నైన్ అండి ఇది. ఇది వచ్చేవరకు హ్యాండ్ పార్ట్ అండి. ఇది సిల్వర్ గోల్డెన్ టిష్యూ క్లాత్ అండి ఇది. ఇది వచ్చేవరకు గోల్డెన్ టిష్యూ క్లాత్. ఇది హ్యాండ్ పార్ట్ అండి ఇది. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇది వచ్చేవరకు ఫ్రంట్ నెక్ అండి. ఇలానే సిల్వర్ టిష్యూ క్లాత్ మీద కూడా ఉన్నాయండి. ఇది సిల్వర్ టిష్యూ క్లాత్ అండి ఇది. ఇది hand part silver tissue cloth మీద సిల్వర్ గ్లాస్ బీడ్స్ యూజ్ చేస్తామండి. చూడండి ఒకసారి, silver glass beads, sugar beads, stones అన్నీ సిల్వరేనండి. ఇది hand part silver tissue cloth ఇది. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. చూడండి చాలా బాగుందండి డిజైన్ వచ్చేవరకు. Offer price only three days మాత్రమే. ఇది ఫ్రంట్ నెక్ అండి. అనదర్ డిజైన్ అండి ఇది, సిల్వర్ టిష్యూ. చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇది hand part, back neck.
అండ్ ఫ్రంట్ నెక్ అండి. ఇదే వర్క్ బయట చేపియాలంటే మగ్గం వర్క్ మినిమం ఫైవ్ థౌజండ్ అవుతుందండి మీకు. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఎయిట్ ఫిఫ్టీ పింక్ కలర్ అండి ఇది వచ్చేవరకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఆఫర్ ప్రైస్లో. హ్యాండ్ పార్ట్, ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేవరకు ఫ్రంట్ నెక్ అండి. ఇది చూడండి ఫ్రంట్ నెక్. వచ్చేవరకు రామా గ్రీన్ కలర్ అండి. ఇది పట్టు శారీస్ మీదకి సెట్ అవుతుందండి. ఇది కలర్ వచ్చేవరకు రామా గ్రీన్ కలర్ అండి. ఇది ఎమరాల్డ్ పచ్చ అంటారండి దీన్ని తెలుగులో. హ్యాండ్ పార్ట్, వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. ఇది ఫ్రంట్ నెక్ అండి. వన్ మీటర్ క్లాత్, పాటూరు పట్టు క్లాత్ అండి. టొమాటో పింక్ కలర్ అండి. ఇది కలర్ వచ్చేవరకు పికాక్ డిజైన్. ఇది సూపర్ ఉందండి, చాలా సూపర్ ఉందండి ఇది. ఇది వచ్చేవరకు బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేవరకు ఫ్రంట్ నెక్ అండి. ఇవన్నీ ఆఫర్ ప్రైసేనండి. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఆఫర్ ప్రైస్. ఇది వచ్చేవరకు మెరూన్ కలర్ అండి. ఇది ఇది హ్యాండ్ పార్ట్, ఇది బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేవరకు ఫ్రంట్ నెక్ అండి. ఈ ఆఫర్ ప్రైస్ అనేది ఓన్లీ త్రీ డేస్ మాత్రమే. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫైవ్ టు టెన్ మెంబర్స్కి షేర్ చేస్తారో వాళ్ళకి మాత్రమేనండి eight fifty plus free shipping. ఇంకా ఎవరికైనా సరే triple nine plus shipping charges అండి. Please like, share and subscribe my channel. Thank you.